భద్రాద్రి కొత్తగూడెం చర్ల మండలం జీపీపల్లి ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుడు మద్యం సేవించి పాఠశాలకు వచ్చాడు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఆగ్రహంతో ఉపాధ్యాయుడిని గదిలో వేసి నిర్బంధించారు. పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేస్తున్న కృష్ణ ప్రతిరోజు పాఠశాలకు తాగి వచ్చి అక్కడ ఉన్న చెట్ల కొమ్మలను విరిచి వాటితో తమ పిల్లలను కొడుతున్నాడని ఆగ్రహించారు విద్యార్థుల తల్లిదండ్రులు. ఈ తాగుబోతు టీచర్ ఉంటే తమ పిల్లలను పాఠశాలకు పంపనే పంపమని తల్లిదండ్రులు ఖరాఖండిగా చెబుతున్నారు.
క్లాసులో కూర్చుంటే వచ్చి కొట్టిండు.
ఎవరు?
హిందీ సార్.
ఎందుకని?
ఏం సైలెంట్ కూర్చొని ఉంటే వచ్చి కొట్టారు.
ఎందుకు కొడతారు? ఏం మాట్లాడుతున్నాము? అంత అబద్ధం మాట్లాడటం ఎందుకు? ఏదైనా కరెక్ట్ చెప్పాలి కదా, అలాంటి
రోజు వచ్చి కర్రలతో కొడతా ఉంటాడు. ఏడుస్తా ఉన్నా ఇంకా ఇంకా కొడతా ఉంటాడు.
నేను ఎందుకు చెప్తున్నాను? నా పిల్లలు కాబట్టి చెప్పరు, మామూలుగా చేస్తారు లేదా
మేము ఈ స్కూల్లో చదివిన వాళ్ళమే సార్. ఇప్పటికీ కొట్టారు సార్, కొట్టలేదంటారా?
కంప్లైంట్ చేస్తారు సార్. మేము ఏం చేస్తారు?
ఇక్కడ వాళ్ళు మొత్తం ఇక్కడ రామారావు సార్ చదువుకున్న వాళ్ళే మేము, ఆయనతో సహా.
అయితే వీళ్ళందరూ అబద్ధం ఆడతాలా?
అబద్ధం అని చెప్పట్లేదు నేను.
చెప్పలే, ఎవరికి చెప్పలేదు.
చెప్పరుగా పిల్లలు వాళ్ళు చెప్పే సమయం నా దగ్గర ఉంది.
పిల్లలు ఏడుస్తున్నారు.
పిల్లలు అయితే అబద్ధం చెప్పరు కదా సార్. దండ పెడతా అలాంటి వ్యవహారం.
ఇలా మనం ఉన్నాం కాబట్టి తెలిసిపోయింది. పిల్లగాడు కొంతమంది చెప్పుకుంటూ బాధ్యత అయినా గుడిగా ఇక బడిగా నిన్ను ఎవడు దాయి రమ్మన్నాడు? తాగొచ్చిన ఇష్టం వచ్చిన కొడితే ఊరుకుంటారు అనుకుంటానా?
నాకు ఇబ్బందులు ఉన్నాయి అంటాను. ఎవరికి లేదు ఇక్కడ రైతు ప్రతి ఒక్కరికి ఇబ్బంది. మీకు కాదు, మీరే మంచోళ్ళు. ఇంకా మీకు టయానికి జీతం వస్తుంది.
నీ ఇబ్బందులు మొత్తం పిల్లగాళ్ళకి చూపిస్తావా?
లేదప్పా, నేను చాలా మంచివాడిని. వాళ్ళు ఏదో మామూలుగా ఇది చేశాను, నేను ఏం చేయలేదప్పా.
ఏంటో ఇబ్బందులు ఉన్నాయి నాకని.
ఎందుకు మాట్లాడతారు మీరు?
అంటే తల్లిదండ్రులు మాట్లాడొద్దు.
పని లేక మేము ఖాళీ ఉండలేక వచ్చి నీ మేము కూడా పెడతాను.
అయితే నువ్వు కొట్టినా చేసినా మాట్లాడొద్దు, అంతేగా.
అది కాదు, రూల్స్ రూల్స్ మాట్లాడవచ్చు, మాట్లాడాలి, నేను కాదనట్లేదు.
అదొద్దు. ఇప్పుడు నువ్వు మంచిగున్నావా? ఇప్పుడు నువ్వు మంచిగున్నావా చెప్పు ఒక మాట.
పిల్లలే చెప్తున్నారు మీరు తాగొచ్చారని. మీరు అబద్ధం ఆడతారు ఏంటండి? మీరు అబద్ధం ఆడతారు?
నేను అబద్ధం ఆడాను?
తాగొచ్చారుగా మీరు?
నేను చెప్పాను ఆల్రెడీ.
అదే అండి, ఇప్పుడు చెప్పండి, తాగొచ్చారా మీరు?
ఓకే,
ఇప్పుడు తాగొచ్చారుగా ఏమండి సార్? తాగొచ్చారు కానీ మీరు ఇప్పుడు మీరు తాగొచ్చారా? ఇప్పుడు మీరు క్లారిటీగా నాకు ఇప్పుడు చెప్పండి, తాగొచ్చారా మీరు?
నేను చెప్పింది ఏంది?
తాగి రాలేదా? రాలేదని ఒప్పుకోండి, మేము ఇప్పుడే మిమ్మల్ని బయటకు తీసుకెళ్తాం. మీరు తాగొచ్చారా లేదా?